ప్రీవియస్ వీడియోలో ఇందిరాగాంధీ పంచసూత్ర పథకం 1971 సెప్టెంబర్లో పంచసూత్ర పథకం ప్రకటించిందని మనం చెప్పుకున్నాం. అలాగే కాసు బ్రహ్మానంద రెడ్డి సీఎం పదవికి రాజీనామా రిజైన్ చేస్తే పివి నరసింహారావు సీఎంగా వచ్చారని మనకు తెలుసు. 1972 ఫిబ్రవరి 14న ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ముల్కీ నియామకాలు రాజ్యాంగబద్ధం కాదని జడ్జిమెంట్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డ తర్వాత పెద్ద మనుషుల ఒప్పందంలోని అంశాలు అమలు చేయలేదు. అంటే ఆ ఒప్పందంలో ముల్కీ నిబంధనలు కొనసాగిస్తామని హామీ ఇచ్చారు, కానీ వాటిని పట్టించుకోలేదు. అదే 1969 ఉద్యమానికి మెయిన్ రీజన్ అని చెప్పాలి. జీవో 36 జారీ చేసి నాన్ ముల్కీలను వెనక్కి పంపిస్తామని చెప్పారు. మళ్ళీ ఆంధ్ర ప్రాంతం వాళ్ళంతా అది చూసి జీవో 36 రద్దు చేయాలని హైకోర్టులో కేసు వేయడం జరిగింది. పివి నరసింహారావు సీఎం అయ్యాక కేంద్ర ప్రభుత్వ భూ సంస్కరణల చట్టానికి అనుకూలంగా కొన్ని డెసిషన్స్ తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ 1972 మే 2న ఒక ఆర్డినెన్స్ జారీ చేసి రాష్ట్రంలో అన్ని రకాల భూ లావాదేవీలు నిలిపేసింది. 1972 సెప్టెంబర్ 15కి భూ గరిష్ట పరిమితి బిల్ను రాష్ట్ర శాసనసభ ఆమోదించింది. అక్టోబర్ 3 రోజు తెలంగాణలో సాగుతున్న ముల్కీ నిబంధనలు రాజ్యాంగంలోని 35B కింద చట్టబద్ధమైనవేనని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఈ జడ్జిమెంట్కి వ్యతిరేకంగా ఆంధ్ర ప్రాంత స్టూడెంట్స్ ఇంకా యూత్ వాళ్ళంతా ఆంధ్రాలో జై ఆంధ్ర ఉద్యమం ప్రారంభించారు. 1973 జనవరి 18న పివి నరసింహారావు రిజైన్ చేయడం జరిగింది. అదే రోజు సెంట్రల్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన విధించింది. 1973 సెప్టెంబర్ 1 రోజు రాష్ట్రపతి పాలన మరో 6 మంత్స్ పొడిగించారు. ఇలాంటి పరిస్థితుల్లో 1973 సెప్టెంబర్ 21న మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ 6 సూత్రాల పథకాన్ని ప్రకటించింది. ఫస్ట్ ఏమో అష్టసూత్ర పథకం 8 అంశాలతో, దాని నుండి తెలంగాణ ప్రజలకు సంతృప్తి జరగలేదు కాబట్టి మళ్ళీ 5 సూత్రాల పథకం, అది విఫలమైంది. తర్వాత మళ్ళీ 1973 సెప్టెంబర్ 21న 6 సూత్రాల పథకాన్ని ప్రకటించింది.